హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను ఎంతో హెల్దీ అండ్ టేస్టీ గోధుమ గడ్డి జ్యూస్ అయితే చూపించబోతున్నానండి. ఈ గోధుమ గడ్డిని ఇంట్లోనే చాలా ఈజీగా పెంచుకుంటున్నారండి, మైక్రోగ్రీన్స్గా కూడా పండించుకుంటున్నారు. ఈ గోధుమ గడ్డిలో మనకి చాలా పోషకాలు ఉన్నాయండి. అలాగే అలాగే ఈ కాల్షియం, ఐరన్, మెగ్నీషియం కూడా చాలా పుష్కలంగా ఉన్నాయన్నమాట ఈ గోధుమ గడ్డిలో. రోజు గోధుమ గడ్డి జ్యూస్ తాగటం వలన మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందన్నమాట. అలాగే బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. రక్తహీనత ఉన్న వాళ్ళు రోజు ఒక నెల రోజుల పాటు ఈ గోధుమ గడ్డి జ్యూస్ తీసుకుంటే కనుక బ్లడ్ చాలా బాగా పెరుగుతుందండి. ఈ గోధుమ గడ్డిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అదే విధ అదే డైరెక్ట్గా వేసేసామంటే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. అది అడ్డుపడిపోయి మిక్సీ గిన్నె అనేది తిరగదండి. అందుకే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇదంతా పిండేసుకుని వాటర్ని మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని మొత్తం చక్కగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ జ్యూస్ మనం రోజు పరగడుపున తాగటం వల్ల మనకి వెయిట్ లాస్ అనేది కూడా అవుతుందండి. ఈ జ్యూస్ తాగటం వల్ల క్యాన్సర్ కణాలను కూడా నాశనం చేసే గుణం అయితే ఈ గోధుమ గడ్డిలో ఉన్నాయన్నమాట. క్యాలరీలు తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఈ గోధుమ గడ్డిని ఆహారంలో భాగంగా చేసుకుంటే మన చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. ఇప్పుడు ఇదంతా జ్యూస్ మిక్స్ అయిపోయింది కదా, ఒక స్ట్రైనర్ పెట్టుకుని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగొచ్చండి, ఏ ప్రాబ్లము ఉండదన్నమాట ఈ జ్యూస్ వల్ల. ఇంకా మంచి మంచి హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి తప్ప దీనివల్ల హాని అనేది ఏం జరగదండి. మనకి బయట అన్ని రకాల జ్యూసులు దొరుకుతున్నాయండి. గోధుమ గడ్డి జ్యూసు, బూడిద గుమ్మడి జ్యూసు, క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా మనకి ఈజీగా అవైలబుల్గా దొరుకుతున్నాయి మనకి. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసుకున్నామంటే మనకి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకున్నాము. పీచు పదార్థం అనేది పిప్పి ఆ గోధుమలో ఉండే ఈ పీచుని చూడండి. ఈ వీట్ గ్రాస్ని ఇంట్లోనే ఈజీగా పండించుకోవచ్చండి. ఇందులో మనకి కొంచెం టేస్ట్ కోసం ఒక స్పూన్ తేనె, ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం టేస్ట్ కోసం చాట్ మసాలాను కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చాట్ మసాలా అవసరం లేకుండానే తేనె నిమ్మరసంతోనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అలా కూడా ట్రై చేయండి. ఇదే విధంగా అందరూ ఇంట్లో ఈ గోధుమ గడ్డిని జ్యూస్ని చేసుకొని అందరూ తాగి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.
ఇది చాలా టేస్టీగా ఉంటుందండి జ్యూస్ అనేది, చాలా హెల్దీ కూడా. అందరూ ఒక గ్లాస్ ఫుల్గా తాగలేని వాళ్ళు కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటే మనకి డైలీ అలవాటు అయిపోతుందండి. అలా కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.